Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. ప్రేరణ సిద్ధార్థతో తను టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి బైక్ని వెనక్కి తిప్పమంటుంది. సిద్ధార్థ్ ఇప్పటికే కాఫీ షాప్కు వెళ్ళడానికి లేట్ అయింది అంటాడు. ప్రేరణ ఇది కార్తీక మాసం అంటూ గుడిలో దీపం పెట్టాలి అంటుంది. సిద్ధార్థ్ ఇప్పటికే లేట్ అయింది కదా అంటాడు. ప్రేరణ మనకు జీవితాన్నిచ్చిన దేవుడి కోసం 10 నిమిషాలు కేటాయించడం తప్పులేదు, 10 నిమిషాలు లేట్ అయినా నష్టం లేదు అంటుంది. సిద్ధార్థ్ లాజికల్ చెప్పడంలో నిన్ను మించిన వాళ్ళుండరు అంటాడు. ప్రేరణ నీకు కుదరదంటే చెప్పు, నేను ఆటోలో వెళ్తాను అంటుంది. సిద్ధార్థ్ అక్కర్లేదు, నేను వస్తాను, నేను వెంట లేకపోతే ఇంకా లేట్ చేస్తావు అంటాడు. నువ్వు దీపం పెట్టాక నేను తీసుకువెళ్తాను అంటాడు. ప్రేరణ పర్వాలేదు అంటూ అంత కష్టంతో రావడం ఎందుకు, నేను ఆటోలో వెళ్ళిపోతాను అంటుంది. సిద్ధార్థ్ గ్రాటిట్యూడ్ అమ్మా, కల్లో కూడా మర్చిపోను, నా సివిల్స్ పూర్తయ్యేదాకా కాన్సెప్ట్ మారదు అని చెప్పి పద అంటూ ప్రేరణను గుడికి తీసుకుని వస్తాడు. ఇక గుడిలో సాహితీ దీపం వెలిగిస్తూ ఉంటే మంజు చూస్తూ ఉంటుంది. మంజు సాహితీతో అగ్గిపెట్టెతో కాకుండా కర్పూరంతో దీపం వెలిగించమంటుంది. సాహితీ కర్పూరంతో దీపం వెలిగిస్తుంది. మంజు సాహితీ దీపంకి నమస్కారం చేసుకుంటారు. సాహితీ మంజుకు చెప్పి కొబ్బరికాయ కొడుతుంది. ఇక సిద్ధార్థ్ ప్రేరణను గుడి దగ్గర డ్రాప్ చేసి ప్రేరణతో దీపం వెలిగించి త్వరగా వచ్చేయమంటాడు. ప్రేరణ సిద్ధార్థ్ను కూడా గుడిలోకి రమ్మని పిలుస్తుంది. సిద్ధార్థ్ దేవుణ్ణి అడగడానికి తనకు పెద్దగా కోరికలు లేవు అంటాడు. ప్రేరణ దేవుణ్ణి అడగడానికి కోరికలు లేవు కానీ గొడవ పడడానికి కారణాలు మాత్రం ఉంటాయి అంటుంది. సిద్ధార్థ్ మళ్ళీ మొదలు పెట్టావా అని అడుగుతాడు. ప్రేరణ నేను మొదలు పెట్టడం కాదు, నువ్వే మంచి పనులు పక్కన పెడుతున్నావు అంటుంది. జన్మనిచ్చిన అమ్మా నాన్నలను, ఆయుష్ పోసిన ఆ దేవుడిని నెగ్లెక్ట్ చేయకూడదు అంటుంది. మనకు కష్టం వస్తే దాటగలుగుతున్నాం, బాధలు వస్తే భరించగలుగుతున్నామంటే అది మన వల్ల కాదు. మనకు కనిపించని శక్తి మనకు సపోర్ట్ ఇస్తుంది. ఆ శక్తి పేరే దేవుడు. ఆ దేవుడికి 5 నిమిషాలు మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకోవడం అవసరం అంటుంది. సిద్ధార్థ్ అమ్మ తల్లి నేను వస్తాను, దండం పెట్టుకుంటాను, దయచేసి క్లాస్ తీసుకోకు అని చెప్పి పద అంటాడు. ప్రేరణ సిద్ధార్థ్ గుడిలోకి వస్తూ ఉంటే మంజు సాహితీ ప్రేరణ సిద్ధార్థ్కి ఎదురు పడతారు. ప్రేరణ హాయ్ ఆంటీ అంటూ మంజుని విష్ చేస్తుంది. సాహితీ సిద్ధార్థ్తో ఏంటన్నయ్య నేను గుడికి రమ్మని పిలిస్తే రానన్నావు, మరి ఇదేంటి అని అడిగి మంజుతో చూసావా అమ్మ, నేను పిలిస్తే రాలేదు కానీ ఫ్రెండ్ పిలిస్తే వచ్చాడు, ఎంతైనా ఫ్రెండ్కున్న విలువ చెల్లికి లేదు అంటూ ఏం చేస్తాను అంటుంది. సిద్ధార్థ్ అదేం కాదమ్మా, ప్రేరణ గుడికి వెళ్తాను అనింది, తనొక్కటే వస్తే కేఫ్కి రావడం లేట్ అవుతుంది, అందుకే నేను దగ్గరుంటే త్వరగా తీసుకెళ్ళొచ్చని వచ్చాను అంటాడు.
ప్రేరణ అంతే సాహితీ అంటుంది. సాహితీ బాగా మేనేజ్ చేశావన్నయ్యా అంటుంది. కానీ తెలిసిపోతుంది అంటూ ఉంటే మంజు లేట్ అవుతుందన్నారు కదా, త్వరగా వెళ్ళి దీపం వెలిగించండి అని చెప్పి సాహితీని తీసుకుని పోతుంది. ప్రేరణ దీపం వెలిగిస్తూ ఉంటే సిద్ధార్థ్ ప్రేరణను చూస్తూ ఉంటాడు. ప్రేరణ ఏంటి చూస్తున్నావు అంటుంది. సిద్ధార్థ్ ఏం లేదు, నువ్వు దీపం వెలిగిస్తుంటే చూస్తున్నాను అంటాడు. ప్రేరణ చూడ్డం ఎందుకు, నువ్వు కూడా దీపం వెలిగించు అంటుంది. సిద్ధార్థ్ ఏంటిది, గుడిదాకా వచ్చావు లోపలికి రా అన్నావు, వచ్చాను. లోపలికి వచ్చావు దండం పెట్టుకోవచ్చు కదా అన్నావు, పెట్టుకున్నాను. కానీ ఈ దీపాలు ధూపాలు నాకెందుకు అంటాడు. ప్రేరణ నాకెందుకు అనుకుంటే ఈ ప్రపంచంలో బ్రతకలేము అంటుంది. మనం పీల్చే గాలి, నీడనిచ్చే చెట్టు, మనం నిలబడే నేల మనకెందుకు అనుకుంటాయా? అలాంటప్పుడు ఇవన్నీ సృష్టించి మనకు గిఫ్ట్గా ఇచ్చిన ఆ దేవుడికి ఆయనకిష్టమైన ధూపదీప నైవేద్యాలు పెట్టి thanks చెప్పుకోవడంలో నాకెందుకు అనే మాటకు ప్లేస్ ఉంటుందా? మనం రోడ్డు మీద వెళ్తుంటే అడ్రస్ తెలియని వ్యక్తికి మనం అడ్రస్ చెప్తాము, అతను గ్రాటిట్యూడ్తో thanks చెప్తాడు. ఒక అడ్రస్ చెప్పినందుకే ఒక వ్యక్తి మనకు అంత కృతజ్ఞత చూపిస్తే ఇన్ని విధాలుగా మనకు అండగా ఉంటున్న ఆ దేవుడికి మనం ఎంత రుణపడి ఉండాలి అంటూ ఏం పర్వాలేదు నువ్వు కూడా దీపం పెట్టు అంటుంది ప్రేరణ. సిద్ధార్థ్ ప్రేరణ నాకు డౌటు అంటాడు. ఈ సృష్టి మొత్తం దేవుడిదే కదా, సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు దేవుడిదే కదా, మరి మనమేదో గొప్ప పని చేసినట్టు ఆయన సృష్టించిన దీపాలు ఆయనకే వెలిగించి, ఆయన సృష్టించిన కొబ్బరికాయలు ఆయనకే కొట్టి దీన్ని భక్తి అనడం ఏమిటి అని అడుగుతాడు. ప్రేరణ ఇదేం గొప్ప ప్రశ్న కాదు, చిన్నపిల్లలు అడిగే ప్రశ్న అంటుంది. సిద్ధార్థ్ అంటే నీకు జవాబు తెలీదా అని అడుగుతాడు. ప్రేరణ అమ్మా నాన్న మనకు జన్మనిస్తారు, మనకు ఎదగడానికి ఏం కావాలో నిలబడ్డానికి ఏం చేయాలో అన్నీ చేస్తారు, అంటే మనం వాళ్ళ సొత్తు. అయినా అంత చేసిన కన్న వాళ్లకు ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటామా లేదా? వాళ్ళు మనకు చేసిన దానికి ఫలితంగా వాళ్ళను మనం బాగా చూసుకుంటాం, అదే కృతజ్ఞత. దేవుడికి మనం సమర్పించిన ప్రతి వస్తువు అంతే అని అంటుంది ప్రేరణ. సిద్ధార్థ్ అమ్మా నాన్న మనల్ని కన్నారు అంటాడు. ప్రేరణ ఆ దేవుడు ఆ అమ్మా నాన్నల్ని సృష్టించాడు, అందుకే దేవుడి మీద ఇప్పుడు మనకు గ్రాటిట్యూడ్ ఉండాలి అంటూ వెలిగించు అంటుంది. సిద్ధార్థ్ దీపం వెలిగిస్తాడు. ప్రేరణ ఆ దీపంకి గాలి తగలకుండా చెయ్యి అడ్డు పెడుతుంది. సిద్ధార్థ్ ప్రేరణ వైపు చూస్తూ ఉంటాడు. ప్రేరణ దండం పెట్టుకుంటూ సిద్ధార్థ్ను కూడా దండం పెట్టుకోమంటుంది. ఇక గణేష్ పంతులు గారికి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటాడు. సాహితి గణేష్ని చూసి మంజుకు చూపెడుతుంది. పంతులు గారు గణేష్ని ఆశీర్వదించి ఏం వినయం విధేయత, ఈ రోజుల్లో నీలాంటి కుర్రాన్ని చూడడం ఇదే మొదటిసారి నాయనా అంటాడు. గణేష్ అవన్నీ మా అమ్మగారు నాకిచ్చిన ఆస్తులు పంతులు గారు అంటూ పూజలో ఏ లోటు రాలేదు కదా, నేను ఆ శివయ్యకి ప్రీతిపాత్రుని అయ్యాను కదా అని అడుగుతాడు. పంతులు గారు ఎంత మాట బాబు, ఉదయం 5 గంటలకే గుడికొచ్చావు, గుడి మెట్లన్నీ శుభ్రం చేశావు, ఎంతో భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజించావు.
ఆ జంగమయ్య ముందు దీపం పెట్టావు, ఇష్టమైన నైవేద్యం పెట్టావు, భక్తులందరికీ ప్రసాదాలు పంచావు, కనిపించిన వాళ్లకు తోచిన సహాయం చేశావు. ఇంతకన్నా ఏం కావాలయ్యా ఆ ముక్కంటి మనసు చూరగొనడానికి అంటూ నీ మనసులో ఉన్న కోరిక ఏంటో నాకు తెలియదు కానీ నీ మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి అంటారు. గణేష్ నాకు కోరికలేముంటాయి పంతులు గారు అంటూ నాకు త్వరగా పెళ్లి కావాలని, బంగారం లాంటి భార్య, మా అమ్మను బాగా చూసుకునే భార్య నా జీవితంలోకి రావాలని మా అమ్మ కోరిక. తల్లి కోరిక తీర్చడం కొడుకు బాధ్యత కదా. ఈ భక్తుడి ఆశ నెరవేర్చడం ఆ భగవంతుడి ధర్మం. నా జీవితంలోకి వచ్చే నా భార్యను దేవతలా చూసుకోవాలి. తనను అనుక్షణం ప్రేమించాలి. తన కాళ్ళు కందకుండా నిత్యం నేను సేవించుకోవాలి. అన్యోన్య దాంపత్యం అంటే మాదే అని 10 మందితో అనిపించుకోవాలి. ఇంతేనండి ఇంతే అంటాడు గణేష్. పంతులు గారు సర్వకార్య సిద్ధిరస్తు శుభం అంటూ ఆశీర్వదిస్తారు. గణేష్ పంతులు గారికి దక్షిణ ఇస్తాడు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ దేవుడికి నమస్కారం చేసుకుని పక్కకు తిరిగి సాహితీని మంజుని చూసి మంజు దగ్గరికి వెళ్ళి నమస్తే మేడం అంటాడు. సాహితీతో బాగున్నారా సాహితీ గారు అంటూ thanks అండి అంటాడు. సాహితీ దేనికి అని అడుగుతుంది. గణేష్ అమ్మ గుడికి వెళ్ళమని మాత్రమే చెప్పింది, కానీ ఈ గుడికే వెళ్ళమని చెప్పింది మీరే కదండి అంటాడు. మంజుతో మనసు ప్రశాంతంగా ఉండాలి అన్నా, తలపెట్టిన పనులు జరగాలి అన్నా మొన్న జరిగింది చూడండి సాహితీ గారి విషయంలో చిన్న ప్రమాదం, అలాంటిది నాకు జరగకుండా ఉండాలి అన్నా ఈ గుడికొచ్చి దీపం పెట్టి పూజ చేయమని సాహితీ గారే చెప్పారు అంటాడు. సాహితీ ఇబ్బంది పడుతూ నేనేదో క్యాజువల్గా చెప్పాను అంటుంది. గణేష్ నేను సీరియస్గా తీసుకున్నాను అంటాడు. మీ మాటకు రెస్పెక్ట్ ఇవ్వకుండా ఎలా ఉండగలను సాహితీ గారు అంటూ ఆ శివుని పూజించాక నాకు ప్రశాంతత కలిగింది, ఇలా మిమ్మల్ని చూశాక నాకు ఆనందం కలిగింది అంటూ గణేష్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే వచ్చిన సిద్ధార్థ్ ప్రేరణ గణేష్ని చూసి షాక్ అవుతారు. గణేష్ మంజుతో మేడం నన్ను ఆశీర్వదించండి అంటూ మంజు పాదాల మీద పడతాడు. మంజు బాబు ఏంటిది, పైకి లేయి బాబు అంటుంది. గణేష్ పైకి లేస్తాడు. మంజు ఏంటిది బాబు అని అడుగుతుంది. గణేష్ పెద్దల మీద, ముఖ్యంగా మీలాంటి వాళ్ళ మీద నాకున్న గౌరవం మేడం అంటాడు. మంజు నువ్వు గుడికొచ్చి ఇంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తావా అని అడుగుతుంది. గణేష్ మా అమ్మ చెప్తుంది మేడం, కాదనను. అమ్మకు మించిన దైవం ఉంటుందా? తల్లి మాట కాదనే కొడుకుంటాడా? నేనేం చేసినా మా అమ్మ కోసమే మేడం అంటాడు. ఒరే నువ్వు పోలీస్ కావాలరా అంది, అయిపోయాను. ఒరే నువ్వు నాకు నచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలరా అంది, ఓకే చెప్పేశాను. ఆ అమ్మాయి ఎక్కడుందో తెలియదు కానీ తల్లికి నచ్చిన అమ్మాయిని జీవితంలోకి తెచ్చుకోలేం కదా మేడం అంటాడు.
ఏదైనా ఏం చేసినా మా అమ్మ కోసమే మేడం అంటాడు. ఇదంతా చూస్తూ ఉన్న ప్రేరణ సిద్ధార్థ్తో సిద్ధు ఏంటిది అని అడుగుతుంది. సిద్ధార్థ్ నాకు అదే అర్థం కావడం లేదు అంటాడు. మంజు గణేష్తో మీ అమ్మా నాన్న నిన్ను చాలా పద్ధతిగా పెంచారు బాబు అంటుంది. గణేష్ పద్ధతి అనేది మా ఒంట్లోనే ఉంది మేడం అంటాడు. మా అమ్మ కూడా మీలాగే మీరెంత పద్ధతిగా ఉంటారో అంతే పద్ధతిగా నన్ను పెంచారు. అందుకే మా అమ్మ రుణం తీర్చుకునే రోజు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాను మేడం అంటాడు. సిద్ధార్థ్ కోపంగా గణేష్ దగ్గరకు వెళ్ళబోతూ ఉంటాడు. ప్రేరణ సిద్ధార్థ్ను ఆపి ఇప్పుడు కాదు సిద్ధు అంటుంది. ఇక కాఫీ షాప్ దగ్గర శైలు కుమార్తో మాట్లాడుతూ ఉంటుంది. కుమార్ లైఫ్లో సెటిల్ అయినందుకు తనకు చాలా హ్యాపీగా ఉంది అంటుంది. ఇన్ని రోజులు నువ్వు ఎప్పుడు సెటిల్ అవుతావా, నీ గురించి మా నాన్నకు ఎప్పుడు గొప్పగా చెప్తామా అని ఎదురు చూశాను అంటుంది. కుమార్ ఈ కేఫ్ అప్పుడే తన సొంతం కాలేదు అని చెప్పి ఈ కేఫ్ సొంతమైనప్పుడు మీ నాన్న మా మామయ్య మినిస్టర్ జయరాం దగ్గరకు వెళ్ళి మీ అమ్మాయిని నాకు ఇచ్చి చేయండి అని అడుగుతాను అంటాడు కుమార్. శైలు ఈ కేఫ్ నీ సొంతమని చెప్పగానే మా నాన్న నన్ను నీ చేతుల్లో పెడతారనుకున్నావా అని అడుగుతుంది. కుమార్ ఇది 10 లక్షల కేఫ్ అంటాడు. శైలు మా ఇంట్లో పని వాళ్ళకే మా నాన్న 10 లక్షల జీతాలు ఇస్తాడు అంటుంది. కుమార్ అమ్మ కనక మహాలక్ష్మి మొత్తానికి మినిస్టర్ డాటర్ అనిపించుకున్నావు అంటాడు. నీకు మీ బాబుకి ఈ కేఫ్ అంత చీప్గా కనిపిస్తుందా అని అడుగుతాడు. శైలు నేను అలా అనలేదు అంటుంది. అలా అనుకునేది మా నాన్న, అది అర్థం చేసుకో అంటుంది. కుమార్ ఓ మిడిల్ క్లాస్ కుర్రోడు నాలాంటి సిన్సియర్ డీసెంట్ ఫెలోకి ఈ కేఫ్ అనేది చాలా గొప్పది అంటూ దీన్ని తక్కువ చేయకండి అంటాడు. ఈ కేఫ్ని 3 స్టార్లా 5 స్టార్లా మార్చి అంచెలంచెలుగా ఎదిగి మీ నాన్న ముందు నీ ప్రేమికుడిలా ఒక వీరుడిలా నిలబడతాను, అప్పుడు తెలుస్తుంది మీ నాన్నకు ఈ కుమార్ అంటే ఏంటో అంటాడు. శైలు నవ్వుతూ ఉంటే కుమార్ నవ్వింది చాలు అంటూ కాఫీ తాగు అంటాడు. ఇక గణేష్ గుడి లోపల సాహితీ మంజుతో మాట్లాడి గుడి నుంచి బయటకు వస్తూ ఉంటాడు. సిద్ధార్థ్ గణేష్తో గొడవ పడుతూ ఉంటే ప్రేరణ దూరం నుంచి చూస్తూ ఉంటుంది. సిద్ధార్థ్ గణేష్తో నీలాంటి వాళ్లకు మాలాంటి వాళ్లకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అంటాడు. గణేష్ సిద్ధార్థ్తో సిద్ధు మనుషుల్ని ప్రేమించాలి, కానీ నువ్వు అందరినీ ఎందుకు ద్వేషిస్తున్నావు అంటాడు. కాస్త ఇకనైనా ఫ్రస్ట్రేషన్ తగ్గించుకో అంటూ ఫ్యూచర్ ఉన్నవాడివి నాలాంటి వాడితో అవసరం ఉంటుంది అంటాడు. సిద్ధార్థ్ గణేష్ కాలర్ పట్టుకుని నీలాంటి వాడితో నాకు అవసరం ఏంటిరా అంటాడు. నువ్వు తప్పు చేసిన ప్రతిసారి నీ కాలర్ పట్టుకుంటానే కానీ నీతో కాంప్రమైజ్ కాను అంటాడు. గణేష్ చెయ్యి తెయ్యి అంటూ ఈ చేతులతో చాలా పనులుంటాయి బాస్ అంటాడు. తప్పు చేస్తే ఎవరి కాలర్ అయినా పట్టుకోవాలి, తప్పేంటో తెలియకుండా కాలర్ పట్టుకుని నువ్వు తప్పు చేస్తున్నావు సిద్ధు అంటాడు. సిద్ధార్థ్ నా చెల్లి కిడ్నాప్ అయ్యి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నీలో నీ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. నీ మాటలు చేతలు అన్నీ తేడాగా కనిపిస్తున్నాయి. నువ్వేదో ఉద్ధరించావని నా చెల్లి నీ ఇంటికి వచ్చింది. ఇప్పుడు గుడిలో నువ్వు నా చెల్లెల్ని కలిశావు.
ఇవన్నీ అనుకోకుండా జరిగితే ఓకే, కానీ నువ్వు ప్లాన్ చేసి నీ నీచ బుద్ధిని అప్లై చేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా నేను చంపేస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పి సిద్ధార్థ్ వెళ్ళిపోతాడు. గణేష్, ఒరే సిద్ధు, నేను ఆట మొదలుపెట్టి చాలా రోజులైందిరా, ఇప్పుడు నీకు డౌట్ వస్తుంది, అయినా నన్ను ఆపలేవు అనుకుంటూ ఈరోజు నా కాలర్ పట్టుకున్నావు, త్వరలోనే నా కాళ్ళు పట్టుకునేలా చేస్తాను అని అనుకుంటాడు గణేష్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.